హాయ్ అందరికీ. అక్క లోహిత డైలీ వ్లాగ్స్ కూడా పెట్టొచ్చు కదా అని చాలామంది అయితే కమెంట్ చేస్తున్నారు. లోహిత బొమ్మలతో ఆడేదానికంటే ఎక్కువ అమ్మమ్మతోనే ఆడిద్ది. సో వీడియో అయితే ఏం తీయను. సరే మీరు అడిగారు కదా అని చెప్పేసి ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అయితే తీశాను. ఎంత ఒక గంట పనిలో అయితే ఎన్ని పనులు చేసిందో లోహిత మీరైతే చూసేయండి. ఇక్కడ మా అమ్మ అంట్లు కడుగుతుంటే వెళ్ళి కడగాలంట ఏమో, పైకి ఎక్కితే వాటర్ ఉన్నాయి జారి పడిద్దేమో అని చెప్పి మా అమ్మ అక్కడే కూర్చోబెట్టి ఇలా ఇస్తుంది కడిగిన దాంట్లో ఏమని. ఆమె తొందరకి మా అమ్మ అయితే అంది లేకపోతుంది. లోహిత ఏ పని చేసినా చాలా స్పీడ్ స్పీడ్గా చేసిద్ది. అదేంటో మరి మాకైతే అర్థం కాదు. ఇక్కడ గిన్నె చూడండి ఎట్ట ఎత్తేస్తుందో. అమ్మమ్మకి అన్ని పనుల్లో నేనున్నా అమ్మమ్మ అంటూ వెళ్తుంది. ఇక్కడ మా అమ్మ అయితే ఇవ్వట్లేదు, లేట్ చేస్తుందని చెప్పి ఓ రంగంలో దిగినట్టు చూడండి పైకి ఎక్కి వెళ్ళింది తోమడానికి. మమ్మీ ఇక్కడ జారి పడతావు కిందకి వెళ్ళవే అన్న, ఆహా నువ్వు చెప్పేది నేనేం తినేది అమ్మమ్మ అన్నట్టు అమ్మమ్మకి ఎదురు పని అయితే చేసేస్తుంది. ఇక్కడ మీకు మధ్య మధ్యలో కోడికోత అయితే వినిపిస్తుంది, కొంచెం భరించండి. అక్కడ అంట్లు వంత అయితే అయిపోయింది. మా అమ్మ గేదెలకి మేత వేద్దామని చెప్పి అయితే గడ్డి దగ్గరికి వచ్చింది. అమ్మమ్మ నువ్వేస్తేనే నేను కూడా వేస్తా అని చెప్పి చూడండి తీసుకొని వెళ్ళి దూడలకైతే వేస్తుంది. అక్కడ కూడా మా అమ్మ కాళ్ళకైతే అడ్డం వచ్చింది. అస్సలు భయం లేదండి, రౌడీ పిల్లలా తయారైపోతుంది ఇక్కడ ఊర్లో ఉండి. దూడ మేత వేసేదే కాదు, కర్ర తీసుకొని కొట్టడానికి కూడా అయితే వెళ్తుంది. ఇక్కడ కాలు ఉందే చిన్నగానే అన్న, ఆహా నువ్వు నాకు చెప్పేదేందమ్మా అన్నట్టు ఉరుకుతుంది తప్ప తన పని తనదే కానీ మన మాట అయితే అస్సలు వినదు. ఇక్కడ మేత వేస్తూ వేస్తూ పైకైతే చూసి చేయి పెట్టి పిలుస్తుంది. ఏంటా అని చూసేటప్పటికి పైన చందమామ ఉంది. ఆమె చందమామ కనిపించడాంచం అట్లా పిలిచిద్ది, చందమామ రావే అనుకుంటా. పాటలు పాడడం అయితే రాదు కానీ చేత్తో మాత్రం బాగా సైగ చేసిద్ది. చూసారా మీరు కూడా కనిపించిందా చందమామ? గేదెల దగ్గర పని అయిపోయి ఇంట్లోకి అయితే వెళ్ళింది మా అమ్మ మీగడ పడదామని. ఆ మిక్సీ సౌండ్కి ఎక్కడి నుంచి వచ్చిందో సౌండ్ మాత్రం వినిపించి ఇంట్లోకి అయితే పరుగులు పరుగులు వేసుకుంటూ వచ్చింది. మమ్మీ ఇంకేముంది లోహిత నుంచి అవి కాపాడుకోవడమే సరిపోయింది. బయటికి వెళ్దాం రమ్మా అన్నా రాలేదు. ఇంక చివరికి మా నాన్న వచ్చి తీసుకొని వెళ్ళి ఇక్కడైతే ఉయ్యాల వేసి ఊపడం స్టార్ట్ చేశాడు.
అదేంటో మరి ఉయ్యాల్లో అయితే ఎంతసేపు అయినా ఏడవకుండా ఆడుకుంటూనే ఉంటుంది, ఊపే వాళ్ళం మాత్రం ఉంటే. ఇవి లోహిత చేసిన పనులంటే మీకు నచ్చాయా?